ఓకే, మొత్తానికి అనుకున్నట్టుగానే పెళ్లి అయిపోయిన వెంటనే అందరూ వెళ్ళిపోయారు. అక్కడ నేను, మా ఆయన, మా తమ్ముడు, మా తమ్ముడాల ఫ్రెండ్ ఇంకో తమ్ముడు ఉన్నారంతే. అప్పటికే ఎర్లీ మార్నింగ్ అయిపోయింది. ఇంకెందుకు వ్రతం చేయించుకొని వెళ్దాం, పెళ్లి బట్టలో వ్రతం చేయించుకుంటే మంచిది కదా అని చెప్పి ఇంకా ఉండిపోయామన్నమాట. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ రూమ్ కి వెళ్ళి పడుకుని పోయారు. మేము ఏంటంటే వ్రతంకి వెళ్ళిపోయాము. ఇద్దరమే వెళ్ళి వ్రతం చక్కగా చేయించుకొని వచ్చేసాము. వచ్చేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి కార్ లో ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్తున్నప్పుడు మేమిద్దరం దిగిన పెళ్లి ఫోటో, అంటే నేను ముందు వీడియోలో మీకు కొన్ని పెళ్లి ఫొటోస్ పెట్టాను కదా, అందులో ఒక్క ఫోటోని అయితే వాళ్ళ డాడీ వాళ్ళకి ఒకటి, వాళ్ళ బాబాయ్ పిన్ని వాళ్ళకి ఒకటి వాట్సాప్ లో సెండ్ చేశారు. ఇంకా ఫోటో చూసిన వెంటనే వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది. మీలో చాలా మంది అడుగుతున్నారు కదా పెళ్ళైన తర్వాత మీ అత్తయ్య వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో చెప్పక్క అని. ఇంకేముంది, ఆ ఫోటో చూసిన తర్వాత కాల్ చేశారు. కాల్ చేసి అసలు ఎందుకు ఇలా చేసావు, మేము చేస్తామన్నాం కదా, సరే అయ్యిందేదో అయ్యింది, ఏం జరగలేనట్టు ఇంటికి వచ్చే అన్నారు. అలా ఇంటికి వచ్చేసేదానికైతే పెళ్ళెందుకు చేసుకోవడం అని తను, అదంతా తర్వాత చూసుకుందాం, నువ్వైతే ముందు అమ్మాయిని అమ్మాయిల ఇంట్లో పెట్టేసి నువ్వు మన ఇంటికి వచ్చే అని చెప్పారు. లేదు కలిసి ఉండడానికే పెళ్లి చేసుకున్నాం, అయితే ఇద్దరం వస్తే లేకపోతే రాము అన్నారు. వాళ్ళు కూడా ఇద్దరు కలిసి వస్తే మాత్రం ఇంటికి రావద్దని గట్టిగా చెప్పారు. లేదు నేను తను తీసుకొని ఇప్పుడు ఇంటికే వస్తున్నాను, నేను ఇంటికే వస్తాను అని తేను. ఇంక వాళ్ళు కూడా ఫుల్ కోపంతో బాధతో ఉంటారు కదా, ఇంకా మమ్మల్ని రావద్దని అయితే ఇంక ఖచ్చితంగా చెప్పేశారనమాట. ఇంక ఈ లోపే వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి కాల్ వచ్చింది. అంతే, ఇంకా బాయ్.